So good afternoon friends, welcome to my channel. So ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో మనం రెగ్యులేటింగ్ యాక్ట్స్ గురించి చూద్దాము, ఓకేనా? సో మనకి నిన్నటి వరకు మనం ఫండమెంటల్స్ అవన్నీ చూసాం కదా, అంటే మనకి బీసీ రావత్ యొక్క 6 దశలు అవన్నీ చూసాం కదా. సో ఈరోజు వచ్చేసి మనం రెగ్యులేటింగ్ యాక్ట్స్ గురించి చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి 1773 రెగ్యులేటింగ్ చట్టం అనమాట. మనకి ఇండియాలో, సో భారత్లోనే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని నియంత్రించడంలో పాలన కోసం ఇంగ్లాండ్ పార్లమెంట్ రూపొందించినటువంటి చట్టం అనమాట 1773 రెగ్యులేటింగ్ చట్టం. అంటే మనకి ఇండియాకి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చింది కదా, ఆ కంపెనీని నియంత్రించడం కోసం, అంటే ఇండియాలో ఉన్నటువంటి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని నియంత్రించడం కోసం మనకి ఎవరు అంటే పాలనా పరిపాలన నియంత్రించడం కోసం ఇంగ్లాండ్ గవర్నమెంట్ అంటే ఇంగ్లాండ్ పార్లమెంట్ రూపొందించినటువంటి చట్టమే రెగ్యులేటింగ్ చట్టం అనమాట, ఓకేనా? సో కంపెనీ యొక్క రాజకీయ పరిపాలనా విధులను మొదటిసారిగా గుర్తించింది అనమాట ఈ చట్టం. అంటే కంపెనీకి రాజకీయంగా ఎలాంటి విధులు ఉండాలి, పరిపాలనా పరంగా ఎలాంటి విధులు ఉండాలి అంటే వాళ్ళు బ్రిటిష్లో పర్మిషన్ తీసుకొని ఇండియాకు వచ్చేసి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని పెట్టారు కాబట్టి ఆ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి రాజకీయపరమైన విధులు ఎలా ఉండాలి, పరిపాలనాపరమైన విధులు ఎలా ఉండాలి అని చెప్పేసి మొదటిసారిగా గుర్తించింది ఈ 1773 రెగ్యులేటింగ్ చట్టం అనమాట. సో మరియు అది భారతదేశంలో కేంద్రీకృత పాలనకు అది పునాదులు వేసిందనమాట ఈ రెగ్యులేటింగ్ చట్టం అనేది. అంటే ఈ భారతదేశంలో కేంద్రీకృత పాలన అంటే అన్ని పాలన కూడా ఒకే దగ్గరికి తీసుకొచ్చేటువంటి విధానాన్ని కేంద్రీకృత పాలన అంటారు కదా. ఈ కేంద్రీకృత పాలనకు పునాదులు వేసిందనమాట ఈ రెగ్యులేటింగ్ చట్టం, ఓకేనా? ఈ చట్టంలో ముఖ్యాంశాలు ఏంటి అంటే 1773 రెగ్యులేటింగ్ యాక్ట్లో ముఖ్యాంశాలు ఏంటి అని అంటే బెంగాల్ గవర్నర్ పదవిని బెంగాల్ గవర్నర్ జనరల్గా మార్చారనమాట, ఓకేనా? అంటే బెంగాల్ గవర్నర్ అప్పటి వరకు బెంగాల్ గవర్నర్ పదవి ఉండేది. ఈ 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ ద్వారా బెంగాల్ గవర్నర్ పదవిని బెంగాల్ గవర్నర్ జనరల్గా మార్చడం జరిగింది. మరి ఆ విధంగా మార్చిన తర్వాత బెంగాల్ గవర్నర్ జనరల్గా మార్చిన తర్వాత మొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే వారన్ హేస్టింగ్ అనమాట, ఓకేనా? అంటే మొట్టమొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరని మనకి ఎగ్జామ్లో అడుగుతారు. సో మొట్టమొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే వారన్ హేస్టింగ్. ఇంకా ఏం రిఫార్మ్స్ జరిగాయి ఈ చట్టంలో అంటే బెంగాల్ గవర్నర్ జనరల్ యొక్క కార్యనిర్వాహక శాఖలో నలుగురు సభ్యులను నియమించడం జరిగింది. ఇక్కడ బెంగాల్ గవర్నర్ జనరల్ పదవి ఒకటి వచ్చిందన్నాం కదా. సో ఈ బెంగాల్ గవర్నర్ జనరల్ యొక్క కార్యనిర్వహణ శాఖలో నలుగురు సభ్యులను కూడా నియమించడం జరిగిందనమాట. ఆ నలుగురు సభ్యులు ఎవరు అంటే Clavering, Barwell, Philip Francis, Monson. ఈ నలుగురు కూడా రెగ్యులేటింగ్ 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారము గవర్నర్ జనరల్ కార్యనిర్వాహక శాఖలో చేర్చినటువంటి సభ్యుల పేర్లు అనమాట. సో ఈ చట్టాన్ని అనుసరించి కలకత్తాలో ఉన్నటువంటి విలియం కోటలో సుప్రీంకోర్టు ఏర్పడినటువంటి కాలం 1774. అంటే మనకి ఏ చట్టం ద్వారా సుప్రీంకోర్టు ఏర్పడింది అని చెప్పేసి అడుగుతారు. మనకి 1773 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారము కలకత్తాలో ఉన్నటువంటి విలియం కోటలో సుప్రీంకోర్టు అనేది ఏర్పడింది అనమాట. సో ఏ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఏర్పడింది అంటే మనకి 1774లో ఏర్పడడం అనేది జరిగింది.
అయితే ఆ సుప్రీంకోర్టులో ఒక ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు ఇతర న్యాయమూర్తులు కూడా ఉండేవాళ్ళు అనమాట. అంటే 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారం ఏర్పడినటువంటి సుప్రీంకోర్టులో ఎంతమంది సభ్యులు ఉండేవాళ్ళని కూడా మనకి ఎగ్జామ్లో అడుగుతారు. అప్పుడు ఒక ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు ఇతర న్యాయమూర్తులు ఉండేవాళ్ళు అనమాట. అప్పటి ప్రధాన న్యాయమూర్తి పేరు ఏంటి అంటే మనకి ఎలిజా ఇంఫే అనమాట. సర్ ఎలిజా ఇంఫే అనేది ప్రధాన న్యాయమూర్తి పేరు. ఇతర న్యాయమూర్తులు ఎవరు అంటే లెమియిస్టర్, హైడ్, చాంబర్లిన్. వీళ్ళ ముగ్గురు కూడా ఇతర న్యాయమూర్తులు అనమాట. అంటే అప్పటి సుప్రీంకోర్టు యొక్క నిర్మాణం ఏంటి అంటే 1+3 అనమాట. ఒక ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు ఇతర న్యాయమూర్తులు ఉండేవాళ్ళు. సో ప్రధాన న్యాయమూర్తి ఎలిజా ఇంఫే, సభ్యులు వచ్చేసి ఇతర న్యాయమూర్తులు వచ్చేసి లెమియస్టర్, హైడ్ అండ్ చాంబర్లిన్ అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ఈ చట్టం యొక్క ప్రాముఖ్యత అంటే 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే కలెక్టర్ పదవిని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టం భారత్లోనే కేంద్రీకృత పాలన అంటే సెంట్రలైజ్డ్ అడ్మినిస్ట్రేషన్కి నాంది పలికిన చట్టంగా అభివాదిస్తారనమాట 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ని. ఓకేనా? అంటే కేంద్రీకృత పాలన, అన్ని పరిపాలనా విభాగాలు ఒకే దగ్గరికి చేర్చే విధానాన్ని కేంద్రీకృత పాలన అంటారు. 1773 రెగ్యులేటింగ్ చట్టం అనేది భారత్లోనే కేంద్రీకృత పాలనకు నాంది పలికినటువంటి చట్టం అనమాట. సో కేంద్రీకృత పాలన అంటే ఒకే ఒక ప్రాంతాన్ని కేంద్రంగా తీసుకొని చుట్టూ ఉన్న ప్రాంతాల సమాచారం తెలుసుకోవడం, అంటే అన్ని విభాగాలు కూడా ఒకే దగ్గర అన్ని విభాగాల సమాచారాన్ని ఒకే దగ్గరగా తెలుసుకోవడం అనమాట. సో ఇంగ్లాండ్ పార్లమెంట్ కేంద్రీకృత పాలన ద్వారా నియంత్రించడం జరిగిందనమాట. అంటే ఇంగ్లాండ్ పార్లమెంట్ ఇండియాలో ఉన్నటువంటి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ దేని ద్వారా, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని దేని ద్వారా నియంత్రణ చేశారు అంటే వాళ్ళు కేంద్రీకృత పాలన ద్వారా నియంత్రించడం అనేది జరిగిందనమాట. ఈ చట్టాన్ని భారత్లో ప్రప్రథమ రాజ్యాంగ చట్టంగా కూడా అభివర్ణిస్తారు. సో ఏ చట్టాన్ని అంటే 1773 రెగ్యులేటింగ్ చట్టాన్ని భారత్లో ప్రప్రథమ రాజ్యాంగ చట్టంగా కూడా అభివర్ణించడం జరుగుతుంది. సో ఇంకా ఈ చట్టాన్ని ఏమంటారు అంటే లార్డ్ నార్త్ చట్టంగా కూడా దీన్ని అభివర్ణిస్తారనమాట. సో ఎందుకు అంటే అప్పటి ప్రధాని లార్డ్ నార్త్ కాబట్టి, అప్పటి ఇంగ్లాండ్ ప్రధాని లార్డ్ నార్త్ కాబట్టి అతని పేరు మీదుగా ఈ 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ని ఏమంటారు అంటే లార్డ్ నార్త్ చట్టంగా కూడా అభివర్ణించడం జరిగిందనమాట. ఈ చట్టాన్ని స్ఫూర్తిగా తీసుకొని 1784లో భారత్లో సాంస్కృతిక పరిరక్షణ కొరకు ఏర్పడినటువంటి సంస్థ ఏంటి అంటే బెంగాల్ ఏసియాటిక్ సొసైటీ అన్నమాట. అంటే 1773 రెగ్యులేటింగ్ చట్టాన్ని స్ఫూర్తిగా తీసుకొని 1784లో భారత్లో సాంస్కృతిక పరిరక్షణ కొరకు ఏర్పడినటువంటి సంస్థ అనమాట ఇది బెంగాల్ ఏసియాటిక్ సొసైటీ. ఈ సంస్థ యొక్క స్థాపనలో ముఖ్యుడు ఎవరు అంటే విలియం జోన్స్ అన్నమాట. ఓకేనా? సో ఈ సంస్థ యొక్క ఆధ్వర్యంలో, ఏ సంస్థ, బెంగాల్ ఏసియాటిక్ సొసైటీ యొక్క సంస్థ ఆధ్వర్యంలో ఇంగ్లీష్లోకి అనువదించబడిన ప్రముఖ సాహిత్య గ్రంథాలు ఏంటి అంటే సో వేదాలను ఇంగ్లీష్లోకి అనువదించింది మ్యాక్సీ ముల్లర్, భగవద్గీతని ఇంగ్లీష్లో అనువదించింది ఎవరు అంటే చార్లెస్ విల్కిన్స్ అన్నమాట. ఓకేనా? అంటే బెంగాల్ ఏసియాటిక్ సొసైటీ ఆధ్వర్యంలో వేదాలను ఇంగ్లీష్లోకి అనువదించిన వాళ్ళు ఎవరు అంటే మ్యాక్సీ ముల్లర్.
భగవద్గీతను వచ్చేసి మనకి చార్లెస్ విల్కిన్స్. సో అలాగే కాళిదాసు రచించినటువంటి అభిజ్ఞాన శాకుంతలంను ఇంగ్లీష్లోకి అనువదించింది ఎవరు అంటే విలియం జోన్స్. ఈ విలియం జోన్స్ ఎవరు? బెంగాల్ ఏసియాటిక్ సొసైటీలో స్థాపనలో ముఖ్యుడు అనమాట. సో అతను ఏం చేశాడు అంటే కాళిదాసు రచించినటువంటి అభిజ్ఞాన శాకుంతలంను ఇంగ్లీష్లోకి అనువదించాడు. ఇంకా ఏంటి మనకి అంటే భగవద్గీతని పాలిష్ భాషలో అనువదించింది ఎవరు అంటే అన్నా రసెస్కో అనమాట. సో పోలాండ్ దేశం యొక్క రాజధాని అంటే పాలిష్ భాష దేంట్లో ఉంటుందంటే పోలాండ్ దేశం యొక్క రాజధాని. ఈ పోలాండ్ దేశం యొక్క రాజధాని ఏంటి అంటే మనకి వార్సా అనమాట. పోలాండ్ పార్లమెంట్ని సెజ్మి అనేవాళ్ళు. ఇదంతా ఏం ఇంపార్టెంట్ కాదు. సో నెక్స్ట్ ఈ చట్టం ద్వారా బాంబే, మద్రాస్ ప్రెసిడెన్సీ అధికారాలపై పరిపాలనా పరిమితమైనటువంటి పరిమితులు విధించి రెండు ప్రాంతాలను బెంగాల్ నియంత్రణలోకి తీసుకురావడం జరిగింది. అంటే 1773 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారము బాంబే, మద్రాస్ ప్రెసిడెన్సీ ఈ రెండు ప్రెసిడెన్సీల యొక్క అధికారాలపై పరిపాలనాపరమైనటువంటి నియంత్రణలు విధించడం జరిగింది. ఆ రకంగా విధించి ఈ రెండు ప్రాంతాలని బాంబే, మద్రాస్ రెండు ప్రాంతాలని కూడా బెంగాల్ యొక్క కంట్రోల్లోకి తీసుకురావడం జరిగిందనమాట 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారం. అలాగే మనం చెప్పాం కదా 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారం 1774లో సుప్రీంకోర్టు ఏర్పాటు జరిగింది. దాని నిర్మాణం వచ్చేసి ఒక ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు ఇతర న్యాయమూర్తులు. అయితే ఈ 1774లో ఉన్నటువంటి సుప్రీంకోర్టు అనేది 1935 ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారము ఫెడరల్ కోర్టుగా మారిందనమాట. మరి 1935లో సుప్రీంకోర్టు ఫెడరల్ కోర్టుగా మారినప్పుడు దాని యొక్క నిర్మాణం ఏంటి అంటే 1+6 అంటే ఒక ప్రధాన న్యాయమూర్తి, ఆరుగురు ఇతర న్యాయమూర్తులు అనమాట. సో మరి ఫస్ట్ ఫెడరల్ కోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే మారిస్ జియర్ అనమాట. ఓకేనా. సో మారిస్ జియర్ అనే అతను ఫస్ట్ ఫెడరల్ కోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి. మళ్ళీ 1950లో ఇది మళ్ళీ సుప్రీంకోర్టుగానే మారిందనమాట. 1774లో సుప్రీంకోర్టుగా ఉండేది, 1935లో ఫెడరల్ కోర్టుగా మారింది, 1950లో మళ్ళీ కూడా సుప్రీంకోర్టుగా మారిందనమాట. ఇది 1773 రెగ్యులేటింగ్ చట్టం గురించి. సో నెక్స్ట్ చట్టాల గురించి మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. Thank you very much.